Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామములో శుభాభివందనములు తెలియజేస్తున్నాను. మే నెలను మన శ్రీసభ ఎందుకు తల్లి మరియమ్మ గారి నెలగా కేటాయించింది అని అంటే, తల్లి మరియమ్మ గారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం కోసం. తల్లి మరియమ్మ గారిలో ఏమంత గొప్ప గుణాలు ఉన్నవి, ఏమంత గొప్ప సుగుణాలు ఉన్నవి, ఆమెను దేవుడు తల్లిగా ఎన్నుకున్నాడు అనే విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి అని మన తల్లి శ్రీసభ మే నెలను ప్రత్యేకంగా తల్లి మరియమ్మ గారి కోసం కేటాయించడం జరిగింది. అలాగే మన పునీతులకు తల్లి మరియమ్మ గారిపై ఉన్నటువంటి విశ్వాసం ఎంత గొప్పది అనే విషయాలు కూడా మనం తెలుసుకోవాలి, ధ్యానించాలి. మూడో విషయం ఏమిటి అంటే, తల్లి మరియమ్మ గారి మధ్యవర్తిత్వాన యేసు ప్రభుని ప్రార్థన చేసిన భక్తులందరికీ ఎలాంటి ప్రయోజనాలు కలిగినవి అనే విషయాలను తెలుసుకోవడానికి ముఖ్యంగా మూడు విషయాలు: తల్లి మరియమ్మ గారి యొక్క గొప్పతనము, మన పునీతులకు తల్లి మరియమ్మ గారిపై ఉన్నటువంటి భక్తిని, మరియు తల్లి మరియమ్మ గారి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా యేసు ప్రభు దయచేసిన అద్భుతాల గురించి తెలుసుకోవడానికి మన కథోలిక శ్రీసభ మే నెలను తల్లి మరియమ్మ గారి కోసం ప్రత్యేకంగా కేటాయించడం జరిగింది. అయితే మనం మే ఒకటి రెండులో వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు తల్లి మరియమ్మ గారి గురించి. ఈ రోజు మే మూడవ తారీఖు మూడవ రోజున మన కథోలిక శ్రీసభ తల్లి మరియమ్మ గారి గురించి ఏమని ధ్యానిస్తుంది అని అంటే, దేవమాత యొక్క పుట్టుకను గురించి ధ్యానిస్తుంది. దేవమాత యొక్క పుట్టుకను గురించి మనకి తెలియజేస్తూ ఉన్నది. కన్య మరియమ్మ గారు జన్మించిన దినమున పరలోకంలో చాలా సంతోషం కలిగిందంట. ఆమె జన్మము భూలోకంలో కూడా ఒక అభయహస్తం వచ్చింది అని భూలోకవాసులు కూడా సంతోషించారు. ఆమె పుట్టుకతో నరకంలో ఉన్న పిశాచులన్నిటికీ కూడా భయం మొదలయ్యింది. కన్య మరియమ్మ గారు జన్మము అటు పరలోకవాసులకు ఇటు భూలోకవాసులు కూడా చాలా సంతోషకరమైన విషయంగా మారింది. తన కుమారుడగు క్రీస్తుకు కాబోయే తల్లి యొక్క జన్మదినం గాన పరలోకంలో త్రిత్వేక సర్వేశ్వరుడు మహా ఆనందం చెందాడు. కన్య మరియమ్మపై వారి యొక్క ప్రేమ పూరిత హస్తాన్ని ఉంచి దీవించారు. పితకు కుమార్తెగాను, సుతునికి తల్లిగాను, పవిత్రాత్మకు ప్రియురాలుగాను తల్లి మరియమ్మ గారును ఎన్నుకున్నారు. స్వర్గ మండలి దూతలన్నీ కూడా తల్లి మరియమ్మ గారికి శుభములు తెలియజేశాయి. ఆనాడే దూతలందరూ కూడా రాణిని ఎన్నుకున్నారు పరలోకంలో. అట్లా పరమండలంలోనూ భూమండలంలో కూడా అందరూ తల్లి మరియమ్మ గారి యొక్క జన్మమును ఆనందంతో జరుపుకున్నారు. నాలుగు వేల సంవత్సరాల నుండి కూడా లోకరక్షకుడు పుడతాడు పుడతాడు అని భూలోకవాసులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అది మనుషులకు దేవుడు చేసిన వాగ్దానం. తల్లి మరియమ్మ గారు జన్మముతో లోకరక్షకుడు కూడా జన్మించడానికి సమీపంలోనే ఉన్నాడు అని, పాపులకు త్వరలోనే పిశాచి నుండి రక్షణ కలుగుతుంది అని ప్రజలందరూ సంతోషించారు. సూర్యోదయానికి ముందు ఉదయకాల నక్షత్రం కనిపించే రీతిగా సకల జీవరాశులకు జ్ఞాన కాంతినిచ్చి పాపాంధకారాలను తుడిచివేసే నీతి భాస్కరుడు అయినటువంటి క్రీస్తు ప్రభు త్వరలోనే పుట్టబోతున్నాడు కాబట్టి క్రీస్తు ప్రభు పుట్టుకకు ముందు ఉదయకాల నక్షత్రమగు తల్లి మరియమ్మ గారు జన్మించడం కూడా మానవాళికి చాలా సంతోషాన్ని కలిగించిన విషయము. ఎందుకంటే పిశాచి యొక్క తలను తన పాదాలతో తొక్కబోయే మహారాణి, పరలోక భూలోక మహారాణి తల్లి మరియమ్మ గారు వచ్చారు అని నరలోక వాసులందరూ కూడా గడగడా వణికారు. నరలోకములో భయం అనేది కంపించింది. తల్లి మరియమ్మ గారికి కలిగినటువంటి పుణ్య జన్మమును చూచి పిశాచులు అసూయతో రగిలిపోయాయి. ఎందుకంటే మానవులందరినీ కూడా పాపంలో పడవేసి దేవుని యొక్క కృపా వరాలకు దూరంగా ఉండేటట్లు పిశాచి అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా తల్లి మరియమ్మ గారు ఆ పిశాచి చేతుకు చిక్కకుండా సర్వేశ్వరుడు ఆమెను దీవించి పురిటిలోనే కాపాడారు అనే ద్వేషముతో పిశాచి రగిలిపోతూ ఉంది. తల్లి మరియమ్మ గారు నీడలో తలదాచుకున్న వారందరూ కూడా ఎలాంటి పిశాచులకు, ఎలాంటి సైతాన్లకు భయపడవలసిన అవసరం లేదు. పిశాచి యొక్క మాయాజాలంకు తల్లి మరియమ్మ గారి నీడన ఉన్న వారు ఎవ్వరూ కూడా వణకవలసిన అవసరం లేదు. ఎందుకనగా తల్లి మరియమ్మ గారు వారి యొక్క పాదాల కింద పెట్టి త్రొక్కువేయుచున్నారు. కావున పిశాచి పాపపు శోధనల వందు చిక్కుకున్న వారు ఎవరూ కూడా గడగడ వణకవలసిన అవసరం లేదు. వారందరూ కూడా తల్లి మరియమ్మ గారు శరణ వేడితే తల్లి మరియమ్మ గారు మనకి అభయంగా ఉంటారు, అండగా ఉంటారు. తల్లి మరియమ్మ గారి ద్వారా క్రీస్తు ప్రభు మనకి అనేక మేలులను దయచేస్తారు. తల్లి మరియమ్మ గారిని గట్టిగా విశ్వసించిన భక్తులు అయినటువంటి పునీతులకు జరిగినటువంటి అద్భుతాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో పునీత సిలువ అరులప్ప అనే ఒక పునీతులు ఉండేవారు. ఆయన దేవమాతపై మికిలి భక్తి కలిగి జీవిస్తూ ఉండేవారు. ఆయన భక్తిని మెచ్చినటువంటి తల్లి మరియమ్మ గారు ఆయనకు అనేకమైనటువంటి దీవెనలను, దైవ వరప్రసాదాలను కూడా దయచేశారు. పునీత అరులప్ప గారు పదిహేను వందల నలభై రెండో సంవత్సరం స్పెయిన్ దేశంలో పుట్టారు. ఆయన వారి యొక్క ఐదు సంవత్సరాల వేటనే, అనగా వారి యొక్క ఐదో సంవత్సరంలోనే తల్లి మరియమ్మ గారి యొక్క సహాయం వల్ల ఆయన ఆశ్చర్యంగా బ్రతికి బయటపడ్డారు. చిన్నతనం నుండి కూడా సిలువ అరులప్ప గారు వ్యాధిగ్రస్తులను ప్రేమతో సందర్శిస్తూ ఉండేవారు. జబ్బుతో ఉన్న వారందరినీ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి చక్క ప్రేమగా పలకరిస్తూ వారికి సేవలు చేస్తూ ఉండేవారు. వారికి సేవలు చేస్తున్న సమయంలో ఒక దినాన ఒక వ్యాధిగ్రస్తుడి దగ్గరికి వెళుతూ ఉండగా దారిలో పొరపాటున సిలువ అరులప్ప గారు కాలు జారి ఒక పెద్ద బావిలో పడిపోయారు. కొంతసేపటికి అక్కడ ప్రజలందరూ బావి చుట్టూ చేరారు. అరులప్ప గారు మరణించారు అని ఏడుస్తూ ఉన్నారు అక్కడ ప్రజలందరూ. అయితే ఆ బావిలోకి ఒక్కరు కూడా దిగే సాహసం చేయటం లేదు. అందరూ కూడా బావిలో దిగాలి అని అంటే భయపడుతున్నారు. తర్వాత కొద్ది నిమిషాల తర్వాత నీటిలో మునిగిపోయిన అరులప్ప గారు నీటి పైకి తేలుతూ వచ్చారు. మీరెందుకు ఇక్కడ అనవసరంగా ఏడుస్తున్నారు? ఏడవకండి. మీరు ఒక తాడును ఆ బావిలోకి విసరండి. నాకు ఎలాంటి అపాయము జరగలేదు. నేను తాడు సహాయంతో పైకి వచ్చేస్తాను అన్నారు. వెంటనే కొందరు ఒక పొడుగంటి తాడును బావిలోకి విసురగా అరులప్ప గారు దాన్ని పట్టుకొని పైన ఒడ్డుకి చేరుకున్నారు.
వారందరూ కూడా ప్రజలందరూ ఆశ్చర్యంతో ఆయన చుట్టూ చేరి, మీరు బావిలో పడినప్పుడు ఇంతవరకు ఎలా తిరిగి రాలేదు, మీరు ఎట్లా వచ్చారు, ఇంతసేపు బావిలో మీరు చనిపోలేదా? ఆ బావిలో ఎవరు పడినా కూడా చనిపోవటమే కానీ బయటకు రావడం అనేది ఇంతవరకు జరగలేదు, అయితే మీరు ఎలా బ్రతికి బయటకు వచ్చారు అని వారు అరులప్ప గారిని అడగడం మొదలుపెట్టారు. దానితో నేను బావిలో పడగానే ఒక తెల్లటి వస్త్రాలు ధరించినటువంటి ఒక సౌందర్యరాలు నన్ను తన చేతులతో పట్టుకొని పైకి లేపారు. తర్వాత ఆమె నన్ను వారి చేతులతోనే పట్టుకొని ఉన్నారు కాబట్టి నేను నీటిలో మునిగిపోలేదు అని చెప్పారంట. అది విన్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. నిజంగా దేవమాత వారి యొక్క భక్తులను కాపాడుతారు అని చెప్పడానికి ఇదొక గొప్ప నిదర్శనము. సిలువ అరులప్ప గారు ఆ రోజు నుండి తల్లి మరియమ్మ గారిపై ఇంకనూ భక్తిని ప్రేమను కలిగి ఆయన జీవించారు. దేవమాతకు అనేక విధాలుగా ఆయన కృతజ్ఞత వందనాలను తెలుపుకున్నారు. తర్వాత ఆయన పూర్తిగా తల్లి మరియమ్మ గారికి తనను తాను సమర్పించుకొని కార్మెల సభలోకి చేరి అక్కడ మంచి గురువు అయ్యారు. ఆయన మరియమాతపై అందరూ భక్తి కలిగి జీవించాలి అని ఆయన అనేక ప్రసంగాలు చేశారు. క్రీస్తు ప్రభును తిరు రక్త శిలువ పాటల గురించి ఆయన కొన్ని శ్రేష్టమైన విశేషమైన పుస్తకాలు, గ్రంథాలు కూడా రాశారు. అందువల్లనే వారిని సిలువ అరులప్ప అని పిలుస్తూ ఉన్నారు. దేవమాత యొక్క సహాయం వల్ల ఆయన యొక్క మరణ దినాన్ని ముందుగానే తెలుసుకొని ఆ దినమే, అంటే ఆ తెలుసుకున్నటువంటి రోజునే ఆయన ధన్య మరణాన్ని పొంది గొప్ప పునీతులు అయ్యారు పునీత సిలువ అరులప్ప గారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా తల్లి మరియమ్మ గారిని నిజంగా భక్తి విశ్వాసాలతో గౌరవించినట్లయితే గౌరవించినట్లయితే నేను పూజించినట్లయితే అని చెప్పటలేదు. అందుకే కూడా నేను ఇక్కడ టైటిల్లో రాశాను, తల్లి మరియమ్మ గారి గొప్ప గౌరవ మాసం అని మాత్రమే నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం పూజించవలసింది ఒక దేవాతి దేవుడిని, సర్వశక్తిమంతుడైన యేసయ్యను మాత్రమే మనం పూజించాలి. తల్లి మరియమ్మ గారిని మనం గౌరవించాలి. కాబట్టి తల్లి మరియమ్మ గారి ద్వారా మన యొక్క ప్రార్థనలన్నిటికీ కూడా క్రీస్తు ప్రభు దగ్గరికి మనం చేర్చాలి. కాబట్టి మన ప్రార్థనలు తల్లి మరియమ్మ గారు చేరుస్తారు అనే నమ్మకం మనందరికీ కలిగి ఉంది. కాబట్టి మనందరం కూడా తల్లి మరియమ్మ గారిని శరణ వేడినట్లయితే తల్లి మరియమ్మ గారు మన యొక్క ప్రార్థన విన్నపాలన్నిటినీ కూడా తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు దగ్గరికి చేరుస్తారు. సో అందులో ఎలాంటి సందేహము లేదు. కాబట్టి మనందరం కూడా తల్లి మరియమ్మ గారిని శరణ వేడి కొరకు ప్రార్థించమని వేడుకుందాము. మికిలి ప్రేమ పాత్రాలైన తల్లి మరియమ్మ గారా, మీకు స్తుతులు. నీతి భాస్కర్ని రాకను సూచించిన ఓ ఉదయకాల నక్షత్రమా వర్ధిల్లము. మీ పవిత్ర జన్మదినమును తలంచి మీకు వినయముతో నమస్కారం చేయుచున్నాము. మీ ఈ జన్మదినమున మాకు మేముగా సత్వాహంగా మీకు సమర్పించుకుంటున్నాము. దుఃఖ భరితలకు ఊరటయును, బలహీనులకు బలమును, పాపాత్మలకు శరణమును, నిర్భాగ్యులకు ఆదరణము మీరే. సర్వేశ్వరుడు మా పాప భారములను తొలగించి మా ఆత్మ యొక్క అజ్ఞాంధకారములను ప్రాలదోలి మాలోనున్న దుర్గుణములన్నిటినీ చక్కపరిచి మమ్ము ఆత్మ శరీర శత్రువుల నుండి కాపాడినట్లు మీ దివ్య కుమారుని వేడుకోమని మేము ప్రార్థిస్తున్నాము. మీ సహాయం వల్ల ఈ లోకంలో మేము సన్మార్గంలో నడిచి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించి మోక్ష భాగ్యం పొందగలమని నమ్మకము కలిగి జీవిస్తూ ఉన్నాము. ఆమేన్.